vijayasaireddy CID విచారణకు వచ్చాడు ఈరోజు. విచారణలో సంచలన వ్యాఖ్యలు చేశాడు.
ఏమని?
ఆ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒక కోటగిరి ఉంది. ఆ కోటగిరిని ఆయన చెప్పిన మాటలు విని ఈరోజు జగన్మోహన్ రెడ్డి నన్ను దూరం పెట్టాడు. ఆ కోటగిరి ఎప్పుడైతే తప్పుకుంటుందో ఆ కోటగిరి తప్పుకుంటేనే జగన్మోహన్ రెడ్డి
కోటగిరి కాదులే, కోటరీ. కోటరీ.
కోటరీ, అదే ఆ కోటరీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండే కోటరీ, ఆ కోటరీ ఎప్పుడైతే తప్పుకుంటుందో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నిజం తెలుసుకుంటాడు. ఆ నిజం తెలుసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒక దారికి వస్తాడు. అప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి దారికి రాడు. జగన్మోహన్ రెడ్డికి నేను ఆ రోజే ముందే చెప్పాను, చెప్పిన మాటలు విన్నాడు జగన్మోహన్ రెడ్డి, నా గురించి చెప్పుడు మాటలు చెప్పారు, చెప్పి నన్ను దూరం పెట్టుకున్నాడు. నాకు మనసు విరిగిపోయింది. మనసు విరిగిపోయిన తర్వాత నేను పార్టీలో ఉండాల్సిన అవసరం లేదు.
బా.
అది నేనేమన్నా పార్టీ మారుతాను, మీరేమన్నా దారి చూపిస్తారంటే చూపించండి, ఆ పార్టీలోకి వెళ్తాను. కానీ నాకు వెళ్ళాలని లేదు. నేను వ్యవసాయం చేసుకుంటున్నాడు, ప్యాంటు షర్టు చేసుకున్నవాడు వేసుకున్నవాడు వ్యవసాయం ఏం చేస్తారని దాన్ని కూడా కామెంట్ చేశారు. అంత చులకన చేయాల్సిన అవసరం ఏముంది? ఆ విచారణలో నాకు ఎటువంటి నా అల్లుడికి, నా కూతురికి, నా అల్లుడికి సంబంధించిన వ్యాపారాలు నాకు ఎటువంటి సంబంధం లేదు. విక్రాంత్ రెడ్డికి వైవి సుబ్బారెడ్డికి సంబంధాలు ఏమన్నా ఉన్నాయా? ఇందులో జగన్మోహన్ రెడ్డి లబ్ధి పొందుతున్నాడా అని వివరాలు అడిగాడు. కానీ నేను ఆ వివరాలన్నీ కూడా ఏమీ చెప్పలేదు, నాకు ఏమీ తెలియదు అని చెప్పాను. వాళ్ళ వ్యాపారాల్లో కనీసం ఉద్యోగాలు ఇప్పించాలంటే కూడా చాలా కష్టంగా ఉంది. నేను ఎప్పుడన్నా ఫోన్లో మాట్లాడితే, ఏదైనా మా వియ్యం కొరకు ఏదైనా మాట్లాడితే ఆ ఉద్యోగ నా దగ్గరకు వచ్చే ప్రజావేదికలో వచ్చే ఉద్యోగాల గురించే మాట్లాడతాను, ఎవరికన్నా ఉద్యోగం ఇప్పించడానికి గురించే మాట్లాడతాను తప్పితే ఇంక వ్యాపార లావాదేవీల గురించి నేను ఏమీ మాట్లాడను, నాకు ఏమీ తెలియదు. నేనంతా నిజమే చెప్తున్నాను. జరిగిన సిచ్యువేషన్ ఇది. మళ్ళీ ఏమన్నా సిబిఐ వాళ్ళకి ఇంకేమన్నా ఎంక్వైరీ కావాలంటే తిరిగి మళ్ళీ వచ్చి ఎంక్వైరీ చేస్తాను, ఎంక్వైరీకి వస్తాను. నాకు ఎటువంటి భయం లేదు. కానీ నేను భయపడుతున్నానని ఆ తర్వాత నేనే ఏమన్నాడు ఇక జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు ఏదో అన్నాడు కదా, విశ్వసనీయత లేదని భయపడుతున్నానని ఆశపడుతున్నానని చెప్పాడు. నాకు ఆశ లేదు, భయం లేదు, విశ్వసనీయత అయితే నా గుండెల నిండా ఉంది అని జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పుకొచ్చాడయ్యా.
మొత్తానికి బరస్ట్ అయ్యాడు.
vijayasaireddy సంఖ్య
బరస్ట్ అయ్యాడు.
బరస్టేడ్ అది.
అంటే ఏదో లోపల దాగి ఉంది కాబట్టి దీనంతటికీ కర్త కర్మ క్రియ Sajjala ఏనా?
మరి ఏమో గురు, నువ్వు ఆ విషయాలని మమ్మల్ని అడగద్దు, ఆయనే ఏం చెప్పలేదు. ఒక అధికారి కూడా దీని వెనకాల ఉండి చేయించాడంట. ఆ అధికారి పేరు కూడా చెప్పాడు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అంట.
అవును, ఆ మద్యంలో
ఆయన ఆ మద్యంలో ఆయన కూడా చేశాడు, నా గురించి ఇది చేశాడు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి చేసాడు అంతా కూడా అని అంటున్నాడు. తర్వాత నేను వెనకాల ఇంకెవరున్నారో నా నోట్లో ఏం చెప్పించొద్దు, నేను చెప్పలేను, ఆ విషయాలన్నీ అందరికీ తెలుసు. అక్కడ ఏ కోటగిరి ఉందో, ఎవరిని దాటుకొని పోవాలో, ఎవరు దాటుకుంటే ఎవరు చెప్పుడు మాటలు వింటున్నాడో, వాళ్ళు చెప్పుడు మాటలు విన్నవాళ్ళు ఈయన తీసుకుంటున్నాడు ఆ చెప్పుడు మాటలన్నీ కూడా. అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు మా నన్ను అడిగాడు డైరెక్ట్గా, నువ్వు వెళ్ళొద్దు, నువ్వు ఉండు పార్టీలో అని జగన్మోహన్ రెడ్డి గారు నాకే డైరెక్ట్గా ఫోన్ చేశాడు. కానీ నా మనసు విరిగిపోయిందని చెప్పాను. మనసు విరిగి ఒకసారి విరిగిన తర్వాత అతుక్కోదు అని కూడా చెప్పాను. నేను ఇంకా ఆ పార్టీలో ఉండదలుచుకోలేదు, పార్టీని అందుకోసం రిజైన్ చేశాను. నా మనసు అంగీకరించలేదు. ఎప్పుడైతే ఆయన కోటగిరి నుంచి ఆయన చుట్టూ ఉండే ఆ కోటగిరి ఏదైతే ఉందో అది వీడితే కానీ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి బాగలేదు అని చెప్పేస్తున్నాడు.
అంటే ఈ లెక్కన Sajjala.
అంతే కదా. అది ఏమంటావు అయితే దీని మీద ఏం చెప్తావు?
అంతే, మొత్తం ఓపెన్ అయిపోయాడు.
ఓపెన్ అయిపోయాడు. అంతేనంటావా? Sajjala అంటావా?
Sajjala కాకపోతే ఇంకెవరు ఉన్నారు?
Sajjala ఇంకెవరున్నారా?
కోటరీ అంటే ఇంకా ధనంజయ రెడ్డి, Sajjala వీళ్ళే కదా అక్కడ మోస్ట్లీ.
ఏం చెప్పావు?
ఇంకెవరున్నారు?
అదేలే వాళ్ళే వాళ్ళే ఉన్నారు.
భారతీ రెడ్డి, అవినాష్ రెడ్డి. ఇంకా డీప్గా మాట్లాడితే భారతీ రెడ్డి, అవినాష్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం అవడానికి భారతి రెడ్డి, అవినాష్ రెడ్డి, Sajjala రామకృష్ణారెడ్డి వీళ్ళేగా. వాడి పేరేం పేరు ఇంకొకడు ఉన్నాడుగా, వాడు చెప్పాడు రాజా. ఆడైతే అసలు ధనంజయ రెడ్డి అనేవాడు ఎవడండి బాబు మా ప్రాణాలు తీయడానికి అని తిట్టాడు. ఆవిడ జక్కంపూడి రాజా.
అవును.
ప్రాబ్లం అయిపోయింది.
కానీ మాకేం తెలియదు అంటున్నారు కదా
ఎవరు వాళ్ళు?
వాళ్ళే. ఇప్పుడు వీళ్ళందరూ కూడా మాకేం తెలియదు, మేమేం కాదు అని, మాకేం సంబంధం లేదు అన్నట్టే కదా ఉన్నారు కదా.
నిజంగా పోయినసారి ఎన్నికలను గెలిపించింది విజయసాయి రెడ్డిరా. అదేంటి ఒక వీడియో క్లిప్పింగ్, ఆడియో క్లిప్పింగ్ వదిలి మీరందరూ అలర్ట్గా ఉండండి, చంద్రబాబు అనేవాడు మహా ఘోరమైన నాయకుడు అది ఇదని బాగా అసలు ఒక సమయంలో సోషల్ మీడియా vijayasaireddy చెప్పు చేతుల్లో ఉండింది. అంటే ఎప్పుడైతే భార్గవ్ వచ్చాడో మొత్తం అయిపోయి ఇటువైపు తిరిగి వాడు పోయి రజనీకాంత్ మాటని, రజనీకాంత్ అనేవాడు టీడీపీ ఇన్ఫ్లుయెన్సర్ని పట్టుకో, వైసీపీ వాళ్ళు ఎట్లా నీతో ఉంటారు. ఇది పాత ఫార్ములా, ఏది చంద్రబాబు ఫార్ములా ఇది.
అవంతా చేసి ఇప్పుడు ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఎలా పుల్లబెట్టి వాళ్ళిద్దరిని తమ వైపుకి తిప్పుకున్నారో, టీడీపీ వాళ్ళని కూడా పుల్లబెట్టి తమ వైపుకి తిప్పుకునే విధంగా చేసింది రజనీకాంత్. ఈ దొంగ ఇవన్నీ ట్రిక్కులన్నింటినీ ప్లే చేయించి లాస్ట్కి ఏంటంటే పార్టీని మట్టుగుడిపించింది వీళ్ళు.
ఓకే.
vijayasaireddy ఒరిజినల్ వారియర్ కరెక్ట్గా చెప్తే వీళ్ళు దెంగ పెట్టారు చాలా వ్యవస్థను. పక్క కళ్ళు మూసుకొని చెప్తే ఇదే అసలు స్టోరీ. ఎప్పుడైతే vijayasaireddy అనేవాడు పార్టీలో లేకుండా పోయాడో మొత్తం పూకు నాకిపోయింది దానికి వ్యవస్థ మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఒక పక్క ఏమో ఇంట్లో ఏమో ఈ భారతిరెడ్డి ఆడబిడ్డ అత్తగారిని సావదింగి చెవులు మూసింది. ఈ Sajjala గాడు వీడు రెండో పెళ్ళాం, వీడు కాస్త ఏంటంటే ఈ వీళ్ళని సావదింగి చెవులు మూసాడు. ఏది vijayasaireddy లాంటి వాళ్ళని, నమ్మిన బంటుని. అది నిజంగా పనికొచ్చే Sajjala కాదు vijayasaireddy. ఏమన్నా చేయగలగడు అంటే vijayasaireddy చేయగలడు, ఇంకెవడు చేయలేడు. జగన్మోహన్ రెడ్డిని ఏమైనా చేయగలడు, ఏమైనా మార్పులు చేర్పులు వాడి దగ్గర సత్తా ఉన్నోడు vijayasaireddy. వాడు సాధించి పెట్టింది దెంగ పెట్టింది వీడు Sajjala. అది వాస్తవం. ఇది ఎప్పుడంతే ఒకడు సంపాదించి పెడితే ఇంకోటి తినిపోతాడు.
ఎవడో కాలు కాల్ చేస్తారు, ఇది కాల్ చేస్తారంటారు తిక్కన కొడుకు.
ఏంటిది? ఏదే
అది vijayasaireddy ఆ వాయిస్ పెట్టుకున్నా చూడు, అది పెట్టుకో.
పెట్టు పెట్టు.
అది సంచి.